Jeevanajyothi.
కామెర్లు రావటానికి కారణం ఏమిటి? ఈ కామెర్ల లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
ఈ కామెర్లలో రెండు రకాలు ఉన్నాయి. దీనిలో పచ్చ కామెర్లు, తెల్ల కామెర్లని ఈ రెండు రకాలుగా గ్రామీణ ప్రాంతాల్లో పిలుస్తుంటారు. పచ్చ కామెర్లు వచ్చినట్లయితే ఇది తేలిగ్గా తగ్గిపోతుంది. అదే తెల్ల కామెర్లు వచ్చినట్లయితే తగ్గదు, ఒక్కొక్కసారి ప్రాణాపాయంగా మారుతుంది అనే అపోహ ఈ గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందిలో ఉంది. అయితే ఇక్కడ జరిగే విషయం స్పష్టంగా తెలుసుకున్నట్లయితే బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా కాలేయం పైత్యరసాన్ని విడుదల చేస్తూ జీర్ణరసాలకు సహాయం చేసేటట్టుగా జీర్ణాశయంలోకి చేరి ఆహారాన్ని సక్రమంగా జీర్ణం చేయించి శరీరంలోనికి రక్తంలోనికి సరఫరా చేయిస్తుంటుంది. అయితే ఇలాంటివి అంటే ముఖ్యంగా ఆహారం కలుషితమైనప్పుడు కానీ లేకపోతే నీరు కలుషితమైనప్పుడు దానిలోని మలిన పదార్థాలు శరీరంలోకి చేరి దానిలోని సూక్ష్మ క్రిములు ఏవైనా సరే కాలేయం మీద దాడి చేసి ఈ యొక్క కాలేయ కణాలను దెబ్బతీసినట్లయితే అది సక్రమంగా పనిచేయలేకపోయినప్పుడు ఒక్కొక్కసారి పైత్యరసం శరీరంలోకి విడుదలవుతుంటుంది. అంటే జీర్ణాశయంలోకి విడుదల కాకుండా శరీరంలో డైరెక్ట్గా రక్తంలోకి చేరడం వల్ల ఈ రక్తం ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుందో అలాంటి చోట్ల పచ్చ రంగులో కనపడుతుంటుంది.
మరి ఈ కామెర్ల నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
కామెర్లకు చికిత్స చేయడంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఎవరికైనా కామెర్లు వచ్చిందంటే వెంటనే చేయాల్సిన చికిత్స విరేచనం. అంటే విరేచనానికి ఔషధం ఇచ్చి రోజులో 5 నుండి 10 సార్లు విరేచనాలు అయ్యేటట్లు చేస్తే లోపల పేరుకున్న విష పదార్థాలు కానీ ఏదైనా మలిన పదార్థాలు కానీ శరీరానికి పనికిరాని పదార్థాలు ఏవైనా సరే బయటకు వచ్చేస్తాయి. ఈ విరేచనం చేయించగానే వాళ్లకు కామెర్లు సగం తగ్గిపోతుంది. ఇది ఒక మంచి ప్రక్రియ. కనుక ఎవరికైనా కామెర్లు వచ్చినట్లయితే 2-3 రోజుల పాటు వంట ఆముదం కానీ లేదా విరేచన ఔషధాలని ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో తీసుకొని ఉపయోగించి ముందు ఈ యొక్క సమస్య తీవ్రతరం కాకుండా కాపాడుకోవడానికి బాగా ఉపయోగపడే ఔషధం ఇది. కనుక దీన్ని ఉపయోగించుకోవాలి. అగ్నికర్మ చికిత్స. అగ్నికర్మ అనగానే అందరికీ తెలిసే ఉంటుంది, వాత పెట్టడం. ఈ వాత పెట్టడం అనేది చాలామంది అనాగరికంగా భావిస్తుంటారు. ఎందుకంటే అప్పుడెప్పుడో పూర్వం చేసేవాళ్ళని. దానికంటే మంచి చికిత్స మరొకటి ఇంతవరకు లేనే లేదని చెప్పచ్చు. ఆపరేషన్లు చేయడం కంటే అగ్నికర్మ చికిత్స అనాగరికం కాదు. ఈ విషయం చాలామంది గుర్తుపెట్టుకోవాలి. వాత పెట్టడం అనేది పంచలోహంతో తయారు చేసిన ఈ యొక్క లోహ పరికరంతో ఒక చోట ఇలా వేడి చేయడం కానీ వాత వచ్చేటట్టు చేయడం కానీ చేసినట్లయితే ఈ యొక్క సమస్య చాలా తొందరగా తగ్గుతుంది. అందుకని దీనిని ఎవరైనా సరే ఈ సమస్య వచ్చినప్పుడు చేయించుకోవచ్చు. దీని గురించి ఎలాంటి అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. ఇక మీకు మీరుగా ఇంట్లో తయారు చేసుకుని ఉపయోగించుకోగలిగే ఔషధాల్లో చాలా బాగా ఉపయోగపడే మంచి ఔషధం నేల ఉసిరి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో నేల ఉసిరి మొక్క చూర్ణం వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం కరక్కాయలు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం కటుక రోహిణి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పిప్పళ్ళు. పిప్పళ్లను దోరగా వేయించి చూర్ణం చేసుకోవాలి. వీలైతే నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండబెట్టిన తర్వాత ఉపయోగించుకుంటే ఔషధ గుణాలు చాలా బాగా పెరిగి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని కూడా 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు పిప్పళ్ళ చూర్ణాన్ని తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పాత బెల్లం. ఇప్పుడు తగినంత వేస్తున్నాం. ఈ యొక్క మూలికలన్నింటినీ కల్వంలోకి వేసి బాగా నూరి మాత్ర కట్టుకొచ్చేటట్టు తయారు చేయాలి. బెల్లం తగినంత వేసుకుంటూ మాత్ర కట్టుకొచ్చేటట్టు చూసుకోవాలి. ఇది మాత్ర కట్టుకొచ్చిన తర్వాత ఉసిరికాయంత మోతాదులో మాత్రలు తయారు చేసి నీడన ఆరబెట్టి తర్వాత ఒక గాజు సీసాలో దాచుకోవాలి. ఉపయోగించేటప్పుడు రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్క మాత్రను ఆహారానికి ముందు పగలగొట్టి అలాగే మింగేయచ్చు, లేదా చప్పరించి మింగొచ్చు. అయితే ఇది చేదుగా ఉంటుంది కనుక చిన్నపిల్లల లాంటి వాడేవాళ్ళు ఇంకా సగం మోతాదులో తీసుకొని అలాగే మింగేయచ్చు, లేదా చప్పరించవచ్చు. పెద్దవాళ్ళు అయితే అలాగే మింగివేయవచ్చు. ఇలా ఈ మాత్రలను రోజులో 3 పూటలు ఆహారానికి ముందు తీసుకుంటున్నట్లయితే వారం రోజుల్లోనే కామెర్లు తగ్గిపోయి నార్మల్కి వచ్చేస్తుంది.
Jeevanajyothi.